అరే వింటూ ఈ పిన్ని వాళ్ళు రాలేదా ఇంకా? ఇవాళ రాఖీ పండుగ లక్కీ దగ్గరికి పోదామన్నారు, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తావు. అరే వీళ్ళు ఫోన్ చేస్తే లేపలేరేంద్రా? అరే వచ్చిండు కాదు.
ఫోన్ చేస్తే లేపుతలేరేంది పిన్ని?
బండి మీద ఉన్నాం రా, ఇక దగ్గరికి వచ్చినామనే ఫోన్ లిఫ్ట్ చేయలే. రెడీ అయిందా అందరు?
ఆయన
పోదాం మరి, లేట్ అవుతుంది మళ్ళా. సూర్య రా,
లోపల
సూర్య పోదామా?
కాదురా, ఎంతమంది రా పోయేది? ఇంతమంది రెడీ అయినాం, కార్ల పడదాం మనం.
బాబాయిను నువ్వు ముంగడ కూర్చోండి, ఇప్పుడు మేమందరం వెనక కూర్చుంటాం. ఒకరు కాళ్ళ మీద ఒకరిని కూర్చోబెట్టుకోండి. ఎట్లనే అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇరుకుటం అవుతుంది కదా మరి.
ఏం కాదు కొంతసేపు.
అరే పంది మరి ఎంతసేపు ఇప్పుడు ఈ లక్షలు లేట్ అయింది, మళ్ళీ వీరు తయారవుతానట. ఆడైతే ఇక సూర్యుడు అయితే దూస్తాడు, చింపురు చుట్టు పెట్టుకొని బాగా చేస్తాను, బాగా చేస్తాను.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మెల్లగా పోయి మెల్లగా రాక నువ్వు అని ఎందుకు గింజుకుంటాను అంతా?
టైం లేదు కాదురా, మనం తొందరగా రావాలి. మళ్ళీ ఇక్కడ మామ కట్టన్నా, మళ్ళీ నేను మా ఇంటికి పోవద్దా?
ఓ పోదాం పోదాం అని గింజుకున్నాడు కాదు, ఫస్ట్ డోర్ వేసుకుని నేర్చుకో.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అరే వింటుగా వెనక మంచిగా కూర్చో.
పక్క కాలి
బక్కగా నువ్వే కొంచెం కొంచెం బాబాయ్, కొంచెం ముందుగా అనుకో.
కొంచెం ముంగటి కానుకో
మీద ఊకున్నారా? కాళ్ళు ఓకేనా? ఓకేనారా?
బొర్రకు రా చేతులు అద్దామని.
ఓకేనా అక్క?
Okay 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 okay. గంటకేడ కూర్చోవాలి నేను?
కూర్చున్నారా?
ఎంత వెయిట్ ఉన్నావు రచిక? కాళ్ళు వస్తున్నాయి ఇంత చదువు.
Fifty five.
నిప్పుగా నువ్వేనున్నావురా? నీకన్నా వాడే తక్కువ, వాడిని కూర్చోబెట్టుకుంటేనే నయ్యం ఉన్నదిరా. నిన్ను
కూర్చోబెట్టుకోయినాడు మరి.
ఇంటికానే కూర్చోబెట్టుకొని దిగిపోతే
ఇంటికాడ కూర్చున్న పెట్టుకుంటే ఇక నేను ఆడదాకా రానే రాను. ఆడ వీళ్ళందరికన్నా కొంచెం ఎక్కువనే ఉంటాడు ఇంకా.
చెప్పుకుంటాడు అరవై అట అరవై డెబ్బై ఒకటి
అరవై మరి
నువ్వు వీళ్ళందరికన్నా ఎక్కువనే ఉన్నావు కదా.
సూరాన నాకంటే ఎక్కువ డెబ్బై.
నేను అరవై ఐదే
అంతా వేయకమ్మా.
మీ అందరికంటే బాబాయ్ తక్కువైంది.
ఎంత కింటలా?
ఇప్పుడు పాయింట్ బాగా లూజ్ అయింది అట్లా అప్పటికి ఇప్పటికి. ఆ ప్యాంటు కొనుక్కొని నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలకి ఇప్పటికి బాగా లూజ్ అయిందట బాబాయ్.
అరవై ఎనిమిది ఉన్నా.
అరవై ఎనిమిది అట.
బాబాయ్ తింటలేడురా, పొద్దున్న టిఫిన్ చేస్తాడు, మళ్ళా మధ్యాహ్నం ఒకటిన్నర రెండింటికి అట్లా తింటాడు, మళ్ళా నైట్ తింటాడు.
ఎవరు చెప్పినప్పుడు అలా తీవా.
ఇక
ఎందుకు గంత డైట్ ఎందుకు చేసావు? డైట్ చేస్తే ఉన్నదైతే పోవాలి.
అయ్యో బొర్ర తక్కువ కావాలని చేస్తాడు రా, బొర్ర పోవన్నారు.
అదంతా గ్యాస్ అది.
ఒక పిన్నుతో వచ్చినాడు గ్యాస్ అంతే.
పొక్క పొడిచినాక బొత్తుంటుందా రా పాపం.
చిన్న కొడతాం మనం, పాపం మాట కదా. పాపం సార్ ఒక్కడే నడుపుతాను, నువ్వు కూడా తెలిసి నడవచ్చు.
నీకు హాస్టల్ పోవాలనుందా, హాస్పిటల్ పోవాలనుందా?
లాస్ట్లో పోతా నేను. సాధించావు.
మా car.
This is my car, red colour car. ఇంకెంత దూరం ఉంది? Seventeen kilometres. Sirpur Kagaz Nagar.
సిగ్గా? ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా, మన ఫేస్కి అది కూడానా?
ఏమన్నా అనుకో. ఎందుకు కొరుతాను రా గంతగానం?
మొత్తం వందకైతే కిందికి దిగుతలేవుగా, తొక్కునే తొక్కుతాను. ఇప్పుడు మొత్తానికి ఆగవు, నూట యాభై పోతుంది.
వా, ఏమి తేజస్సు బిడ్డ.
నువ్వు టాటా ఎక్కుతాను కానీ మమ్మల్ని అయితే ఏమి ఎక్కేయకు మరి.
మంచి తింటున్నారా మీరు?
అరే నాకు అద్దరా, నేను తిన.
ఇరవై రూపాయలకు ఒకటట, మనిషికి సగం చేసుకోవాలి, ఒకటి సగం తీసుకోవాలి.
ఆ లేవా నువ్వు ఇరవై రూపాయలు అయితే
తినరా?
నేను తింటా.
ఏ ఇంటికాడ తింటాడట.
అలానే తీసుకో.
Cool, cool, cool it. Move your body. The whole squad, let we own the party. Just do my feet. His walk is godly. The throne is his. So
ఓ నీ అబ్బా ఆపరదే.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా ఆ అనాలి నేడు మనలో మనిషి.
అన్నది కదా బాగా సార్లు బాగుంటుంది రా, నువ్వు చెప్పురా.
నాకు కార్లోనే దిగ్గు పడుతుంది, గీడ చెప్తున్నా.
నీ చిన్ని పాదం అడుగేయగానే ఉప్పొంగిపోయింది నా ప్రాణము. నీ నవ్వు దీపం వెలిగించగానే వదిలేసిపోయింది ఒంటరితనము. తొలిసారి నిన్ను చేతుల్లో మోసి ముడివేసుకున్నాను తీపి బంధము. చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే, వంద జన్మలు వెయ్యి జన్మలు తోడుగా నీకు ఉంటానే. చెల్లెమ్మా నువ్వు వచ్చాకే గుండెకే సందడొచ్చింది, దారి చూపే వేలి చివరే నిన్ను నడిపిస్తూ ఉంటానే. నే ఎప్పుడు కలలే కనని ఓ వరమై ఎదురే నిలిచావే. జాబిల్లిని నీ కోసం తెద్దామంటే నువ్వే ఒక జాబిలిలా ఉన్నావు తెలుసా. నీకోసం నా ఒడి.